మనం చూసే ప్రతి సినిమాలో నిజ జీవిత పాత్రలు మనలోని వారు కొంతమంది తెర మీద పోషించి మనల్ని మెప్పించడం సహజమే. కానీ మనలోని భావవేశాలను జంతువులచే డిజిటల్ రూపంలో పలికించి మన మనసులను కదిలించడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఈ విషయంలో హాలీవుడ్ను నిజంగా అభినందించాలి. కానీ హాలీవుడ్ కన్నా మన టాలీవుడ్ నలభై ఏళ్ల క్రితమే, అంటే డిజిటల్ సాంకేతికత మనకి పరిచయం అవ్వని రోజుల్లోనే ఇటువంటి కోవలో మనకి ఓ సినిమా పరిచయం చేసింది. ఇక్కడ హాలీవుడ్ టాలీవుడ్ చేసిందా అన్నది కాదు, మనుషులకు జంతువులతో కూడా భావవేశాలు పలికించవచ్చనేదే విషయం. ముఫాసా సినిమా రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో the lion king cinema సిరీస్లో వచ్చిన రెండవ భాగం. ముఫాసా ప్రపంచవ్యాప్తంగా దాదాపు అన్ని దేశాలలో ప్రతి భాషలో విడుదలైంది. ముఫాసా సినిమాకి అన్ని భాషల్లో పేరున్న గొప్ప నటీనటులు డబ్బింగ్ చెప్పడం మరో విశేషం. తెలుగులో ప్రముఖ నటులు మహేష్ బాబు, బ్రహ్మానందం, ఆలీ తదితరులు వాయిస్ ఇచ్చారు. కాబట్టి సినిమా చూస్తున్నంతసేపు మన నెటివిటీ ఎక్కడా తగ్గదు, ఒక్క పేర్లలో తప్ప. ఈ సినిమాకి దర్శకుడు బారీ జెర్కిన్స్. కథపరంగా లయన్ కింగ్కు కొనసాగింపు పైన ఈ ముఫాసాలో సింబా నాలా సింహాలకు కియారా అనే ఆడసింహం పుడుతుంది. ఆ తర్వాత సింబా నాలా జంట టిమాన్ పంబా దగ్గర కియారాను వదిలేసి ఇంకో బిడ్డకు జన్మనివ్వడానికి సెరెస్ ఓయాస్కిస్కు బయలుదేరుతాయి. అప్పుడు రఫీకి అనే కియారాకు తన సింబా వయసులో ఉన్నప్పుడు జరిగిన ముఫాసా కథ గురించి చెబుతుంది. ప్రముఖ డబ్బింగ్ ఆర్టిస్ట్ ఆర్సీఎం రాజు ఈ కోతికి గాత్రదానం చేశారు. కథంతా ఈ రఫీకాయే చెప్తాడు. ముఫాసా అనే పిల్ల సింహం ఓ తుఫానులో చిక్కుకొని తన తల్లిదండ్రుల నుంచి విడిపోతుంది. అలా నీళ్ళలో ముఫాసా కొట్టుకుపోతూ టాకా అనే మరో సింహం పిల్లను కలుస్తుంది. టాకా తల్లిదండ్రులు ఒబాసా, ఇషా వీళ్ళిద్దరూ వారి ప్రాంతంలో రాజు రాణి. టాకాని యువరాజును చేయాలనుకుంటారు. ఇంతలో తెల్ల సింహాల గుంపు వారి రాజ్యం మీద దాడి చేస్తుంది. వాటి నుండి ముఫాసా, టాకా తప్పించుకుంటారు. ముఫాసా తన తల్లిదండ్రులను వెతుక్కుంటూ మిలెలే అనే ప్రాంతానికి వెళ్ళాలనుకుంటాడు. తరువాత సినిమా అంతా ముఫాసా తన తల్లిదండ్రులను చేరుకుంటాడా లేదా అనేదే. పైన చెప్పుకున్నట్టు ఈ సినిమా స్క్రీన్ ప్లే పిల్లలకు బాగా నచ్చుతుంది. అలానే పెద్దల మనసులో సైతం కదిలిస్తుంది. ఎక్కడా గ్రాఫిక్స్ అనేదే తెలియకుండా నిజ జీవితంలో జంతువుల కథను దగ్గరగా చూస్తున్నట్లు అనిపిస్తుంది.